హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మసాలా చపాతీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. రొటీన్గా చపాతీ కాకుండా ఈసారి ఇలా మసాలా చపాతీ ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగా వచ్చింది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను. దీనికోసం చపాతీ పిండి అండ్ కొత్తిమీర, ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్. మనము ఇంట్లో లాగానే చపాతీ చేసుకుని అందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక మ్యాగీ మసాలా ప్యాకెట్ హాఫ్ వరకు వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ అండ్ మసాలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చాక్తో ఈ విధంగా కట్ చేసి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే మిగిలిన చపాతీని కూడా కొత్తిమీర వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మనం చపాతీ కర్రతోని ఇవి చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నా కదండి, చూడండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చపాతీలాగా చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఇది ప్యాన్ పైన వేసుకొని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత టేస్టీ టేస్టీ మసాలా చపాతీ అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంది. మ్యాగీ మసాలా వేసినాం కదా, ఇది మామూలుగా ఉట్టిగానైనా తినొచ్చు, లేక టమాటా సాస్తోనైనా తినొచ్చు. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఒకవేళ ఈ చపాతీ నచ్చేది ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.